గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఎదలోతులో ఏ మూలలో నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఈ గాలిలో ఏ మమతలు మా అమ్మ మాటలాగా పలకరిస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. మొదట చూసిన టూరింగ్ సినిమా, మొదట మొక్కిన దేవుని ప్రతిమ, రేగు పళ్ళకై పట్టిన కుస్తీ, రాగి చెంబుతో చేసిన ఇస్త్రీ, కోతి కొమ్మలో వెలికిన కాలు, మేక పొదుగులో తాగిన పాలు, దొంగ చాటుగా కాల్చిన బీడి, సుబ్బుగాడిపై చెప్పిన చాడి, మోట బావిలో మిత్రుని మరణం, ఏకధాటిగా ఏడ్చిన తరుణం గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
మొదటిసారిగా వేసిన వేషం, మొదట వేసిన ద్రౌపది వేషం, నెల పరీక్షలో వచ్చిన సున్నా, గోడ కుర్చీ వేయించిన నాన్న, పంచుకున్న పిప్పరమెంటు, పీరు సాయిబు పూసిన సెంటు, చెడుగుడాటలో గెలిచిన కప్పు, షావుకారు వేసిన అప్పు, మొదటి ముద్దులో తెలియని తలపు, మొదటి ప్రేమలో తీయనిదనము. గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఎదలోతులో ఏ మూలలో నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయే, గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
ధన్యవాదాలు. అరగుండ్లతో పురుష పుంగవులు, జస్ట్ ఫర్ ఫన్, ఎవరు సీరియస్గా తీసుకోవద్దు. బారెడు జడలు మూరెడు కాగా సోడాబుడ్డి కళ్ళద్దాలతో మహిళామణులు. వాడు వీడేనా, వీడు వాడేనా, ఈమె ఆమెనేనా, గుర్తింపుల గుబాలింపులు, పలకరింపులు, షేక్ హ్యాండ్లు, కౌగిలింతలు, పరామర్శలు. పరామర్శించుకోవడానికి చాలా బాధలు ఉంటాయి. ఎవరితో పంచుకుంటాను తెలుసా? కేవలం స్నేహితులతో మాత్రమే. తాతలుగా మారిన అలనాటి అబ్బాయిలు, అమ్మమ్మలు నాన్నమ్మలుగా మారిన అమ్మాయిలు, మరోవైపు కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు కవర్ చేస్తూ, అబ్బో గడ్డోళ్ళే ఎక్కడా కనబడనీయట్లేదమ్మా, చెంగు సిగ్గున అలనాటి గెంతుల స్థానంలో జాగ్రత్తగా అడుగులు వేస్తూ చేరారంతా ఒక్కచోటికి. అలనాటి అల్లర్లు, కొట్లాటలు, ఆటలు, పాటలు, సరదా సన్నివేశాలు, క్లాస్ రూమ్లన్నీ కలయ తిరుగుతూ నాటి జ్ఞాపకాలు కలబోసుకుంటూ తమ కలల రాణి కోసం గుంపులో వెతుకులాడుతూ. వైఫ్లు ఎవరూ సీరియస్ కావద్దు, ముందే చెప్పాను, జస్ట్ ఫర్ ఫన్. గుర్తించలేని మార్పులు, కోల్పోయిన వ్యధ. గుర్తుపట్టలేకపోతున్నారు గర్ల్ ఫ్రెండ్స్ని. I think so girl friends only, not a girl friend. ఎన్నెన్నో జ్ఞాపకాలలో మరెన్నో మార్పుల వాస్తవాలు. బ్రతుకు పండించుకున్న వారు కొందరైతే పోగొట్టుకున్న వారు మరికొందరు. అందరూ ఒకే రకంగా ఉండరు. అందరి మోములోనూ చెరగని చిరునవ్వు. నాటి మేటి విద్యార్థి ఏదో సాధిస్తాడనుకున్నవాడు బడుగు జీవిగా సంసార సాగరాన్ని ఈదుతూ అలసిపోగా ఎందుకు పనికిరాని వాడనుకున్నవాడు గొప్పవాడై కనుల ముందు. అరే ఒరే మావా బావా నాటి పిలుపుల ఆప్యాయతల స్థానాల్లో సార్ గారు మర్యాదల మార్పులు. కాలగర్భంలో జారిపోయి కరిగిపోయిన కొందరు నేస్తాల కన్నీటి జ్ఞాపకాలు. చేరుకున్నావా జాగ్రత్త చరవాణి హెచ్చరికల మోత. తెలియకుండానే కరిగిపోయిన కాలం. బాధాతప్త హృదయాలతో అడ్డుపడే కన్నీటి పొరల మసక చూపుల తడిలో వీడ్కోలు తీసుకునే సమయం. మరలా కలిసే మరో రోజుకు అందరూ కలవాలనే ఆశతో కాలగమనంలో ఎందరో చదువులు ముగించి వెళ్ళే వారికి వీడ్కోలు, వచ్చే వారికి స్వాగతాలు పలుకుతూ పాఠశాల, ఏ మార్పు లేని పాఠశాల చిద్విలాసంగా నవ్వుకుంటూ వెళ్ళిరండని ఆప్యాయంగా ఆశీర్వదిస్తూ మరో కలయిక కోసం ఎదురు చూస్తూ. చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది.
అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చెప్తాను అనుకుంటున్నాను. అయితే డెబ్బై మూడు నుంచి ఇప్పటి వరకు ఫిఫ్టీ ఇయర్స్ అయింది కాబట్టి ఈ ఫిఫ్టీ ఇయర్స్లో మీకు ఏమేమి చేంజెస్ అయినాయో ఈ అమ్మాయి చెప్పింది, మొట్టమొదటి పాటలనే వివరించింది. సెవెంటీ త్రీలో మీరు ఎలా ఉంటుంది, ఉరుకులా ఉరికే ఉరుకుల రక్తము పరిగెత్తే వయస్సు నుంచి ఇప్పుడు అలసిపోయి ఉన్నారు మీరంతా ఇప్పుడు. ఎందుకొరకంటే ఈ యాభై సంవత్సరాల్లో ఎంతో కష్టపడి మీ ఫ్యామిలీను అభివృద్ధి చేసేందుకు, పిల్లలను మంచిగా చదివించి కుటుంబం మంచిగా రావాలని కష్టపడి అలసిపోయి ఉన్నారు ఇప్పుడు మీరు. ఎందుకొరకంటే మీ పిల్లలను మంచి చదువు చదివించి ఇప్పుడు మీరు మన్మలు మన్మరాలు కూడా అయ్యిండ్రు, అమ్మమ్మలు తాతలు అయ్యిండ్రు. కాబట్టి మీ అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి కంగ్రాచులేషన్ చెప్తున్నాను ఈ సందర్భంగా. ఇంకోటి ఏంటంటే ఈ ఇటువంటి ఆత్మీయ సమ్మేళన సమ్మేళనాలు జరుపుకుంటూ ఎందుకొరకంటే మీరు ఎక్కడెక్కడో కొందరు ఉపాధ్యాయులు ఉన్నారు, కొందరు డాక్టర్స్ ఉన్నారు, కొందరు ఇంజనీర్లు ఉన్నారు, కొందరు రాజకీయవేత్తలు ఉన్నారు, ఎన్నో ఎన్నో రకాల మీ స్టేజెస్ ఉన్నాయి మీకు, ఒకటో ఒక తీరే లేరు. అందరు ఒక దగ్గర కలవాలంటే ఇటువంటి అకేషన్ రావాలి, ఇటువంటి సందర్భం రావాలి. కాబట్టి ఈ ఈ దీన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ కమిటీ మెంబర్స్ అందరికి కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకొరకంటే మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. మేము ఎక్కడో ఉంటుంటిమి. ఎందుకొరకంటే నేను మీరందరూ మమ్మల్ని గుర్తుపడతారు ఉపాధ్యాయులను, కానీ మేము మిమ్మల్ని గుర్తుపట్టాలంటే చాలా కష్టం.
ఎందుకొరకంటే ఎన్నో ఎంతోమంది విద్యార్థులను చూస్తున్నాం కాబట్టి మాకు మా అరవై ఏళ్ళ జీవితంలో ఎంతోమంది విద్యార్థులను చూస్తాం కాబట్టి మేము గుర్తుపట్టలేక, ఇక్కడ లోకల్ నాది కాబట్టి చాలామంది నాకు గుర్తే ఉన్నారు. ఎందుకంటే నా విద్య లోకల్ కాబట్టి. వేరే వేరే దగ్గరికి పోయినట్టుంటే వాళ్ళు నాకు గుర్తుప గుర్తుపట్టే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. అందుకొరకు మీరందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆ, చాలా సంతో చాలా సంతోషం అండి. ఇన్ని రోజుల తర్వాత అందరినీ ఒక దగ్గర చేర్చినందుకు నేను చాలా సంతోషము. ఇప్పుడు ఎంతో మంది కలిసిపోతూనే ఉంటారు. మీరు కొత్తగా ఎక్కువ మంది వచ్చి మాకు చాలా చక్కగా సంతోషమే కాకుండా కూడా హలో, చాలా సంతోషం అండి. మాకు కాలిపోయినటువంటి బ్రాండ్ ఛార్జింగ్ అయినంత దానికి సమానమైందండి. మాకు చాలా సంతోషం.
Thank you Satyanarayana sir. కుటుంబ నేపథ్యం గురించి చెప్తారు.
సో అందరికీ నమస్కారం అండి. సో నాన్న వచ్చేసి రామరెడ్డి. సో మాది ఎర్రవల్లి విలేజ్ యాక్చువల్గా. సో నాన్న ఎయిటీస్లో హైదరాబాద్కి వచ్చి లైక్ బోర్వెల్ బిజినెస్ స్టార్ట్ చేశారు. దాని తర్వాత రియల్ ఎస్టేట్ చేశారు. సో.
కళ్ళు ఏవేవి చూస్తాయి అంటే, అందుకే గాంధీ మహాత్ముని మూడు కోతుల కథ తెలుసు కదా, చెడు వినకు, చెడు అనకు, చూడకు. ఇక్కడ చెడేమీ లేదు, అన్నీ చూడండి. చెడెవ్వరూ మాట్లాడట్లేదు, అన్నీ వినండి. చెడేమీ మాట్లాడట్లేదు కానీ మాట్లాడకండి. సార్.
వారి కొరకు వస్తారు సూర్యచంద్రులు, వారే ఈ గురువులు, చరితన నిలిచే ఘనులు. వారే ఈ గురువులు, చరితన నిలిచే ఘనులు. కోటికి ఒకరే పుడతారు పుణ్యమూర్తులు, వారి కొరకు వస్తారు సూర్యచంద్రులు. పుణ్యమూర్తులు సూర్యచంద్రులు, పుణ్యమూర్తులు సూర్యచంద్రులు.
చూడండి, ఇటు చూడండి, ఎంత దగ్గర జరగండి. మీరు రైట్, అట్లే ఉండండి, అట్లే ఉండండి. అందరు బ్యాక్ వచ్చేసేయండి. ఇంకా సార్ మీరు కూడా, మీరు కూడా ఎంత అందరు రైట్. ఓకే, రైట్, ఇక్కడ చూడండి.
మీరు కూడా కొద్దిగా క్లోజ్ జరగండి.
కొంచెం దగ్గర జరగండి అట్లా, గ్యాప్ ఇవ్వకండి. ఓకే ఓకే, స్మైల్. ఒక్క నిమిషం అలాగే ఉండండి.
ఏ అజయ్, మీ నాన్నగారిని చూడు. ఈ వయస్సులో మనం ఇలా ఉండగలమా?
తప్పకుండా ఉంటాం, నాన్నగారిలా సరైన ప్లానింగ్ చేసినట్లయితే.
అని మనం ఈ వయసు వచ్చే వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది కదా.
అసలు కాదు, మేము ఇప్పుడు ఇన్వెస్ట్ చేసాం ఎల్ఐసి వారి న్యూ జీవన్ శాంతిలో. ఇది మనకి డిఫర్డ్ యాన్యుటీని ఇస్తుంది, అంటే కొన్ని సంవత్సరాల తర్వాత క్రమం తప్పని ఆదాయం.
I see.
L I C.
L I C యొక్క యాన్యుటీ ప్లాన్స్ ఇస్తాయి యాన్యుటీ ఆప్షన్స్ మరియు క్రమం తప్పని ఆదాయం పొందడంలో సౌలభ్యం కూడా. ఎల్ఐసి ప్రతి క్షణం మీ తోడు.